అమ్మ, ఇప్పుడు బలరాముడి తర్వాత కృష్ణుడి అవతారం వచ్చింది కదా! అయితే శ్రీకృష్ణుడి అవతారం ఎందుకు వచ్చింది? శ్రీకృష్ణుడి యొక్క ప్రత్యేకత ఏంటి? శ్రీకృష్ణుడికి సంబంధించి ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
అసలు శ్రీకృష్ణుడు కానీ ఈ అవతారాలన్నీ వచ్చే వల్ల అప్పటిదాకా ఉన్నటువంటి పాపుల్ని తుడిచేసేయటానికే.
హ్మ్.
ఏ అవతారంలో, రాముడు అవతారంలో ఎంతమందిని చంపాడు?
అవును.
అసలు అరణ్యవాసానికి వెళ్ళినప్పటి నుంచి చంపుతూనే ఉన్నాడు కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని.
హ్మ్.
ఇక్కడ ఖరదూషణాదులందరినీ చంపాడు, కబంధుడిని చంపాడు, ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని, ఒక్కొక్కళ్ళు కాదు పద్నాలుగు వేల మంది, అంతమందిని ఎంతమందినో ఇలా చంపుకుంటూ చంపుకుంటూ వెళ్ళాడు. చిట్ట చివరికి శ్రీలంకలో, అదే రావణుడి లంకలో యుద్ధంతో అక్కడ చాలా మందిని చంపేశాక అక్కడ పూర్తయింది.
హ్మ్.
ఆ తర్వాత కూడా యుద్ధాలు చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు దుష్టులు ఎవరైతే ఉన్నారో, అసలు కృష్ణుడే తన భగవద్గీతలో ప్రమాణం చేశాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలోనూ నేను సంభవిస్తూనే అంటే జన్మిస్తూనే ఉంటాను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కనుక ఆ రకంగా వచ్చాడనమాట ద్వాపర యుగంలో కృష్ణుడు.
హ్మ్.
ఉన్నటువంటి చెత్తనంతా తీసేయటానికి, తొలగించేసేయటానికి, ఉన్నటువంటి దుర్మార్గుల్ని దుష్టుల్ని సంహరించేసేయటానికి, కష్టాలు పడుతున్నటువంటి శిష్టుల్ని రక్షించటానికి అలా వచ్చిన అవతారం ఇది.
హ్మ్.
వసుదేవుడికి దేవకికి చాలా ఇష్టంగా కంసుడే వివాహం చేశాడు.
అవును.
చేశాక చక్కగా వాళ్ళని రథం మీద కూర్చోబెట్టి పుట్టింటి నుంచి అత్తగారింటికి సాగనంపాలి తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
తీసుకెళ్తుంటే ఆకాశవాణి కంసుడికి చాలా చక్కగా అందరికీ కనిపించేలాగా వినిపించేలాగానే చెప్పింది, ఏమిటి కంస అమాయకంగా ఎవరి గర్భాన్నైతే నీ ప్రాణాంతకుడు పుట్టబోతున్నాడో వాళ్ళని అంత ఆనందంగా తీసుకెళ్తున్నావు రథం ఎక్కించి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఏమిటి నా ప్రాణాంతకుడు నా చెల్లి కడుపున పుట్టడం ఏంటన్నాడు.
హ్మ్.
వాళ్ళ అష్టమ గర్భం నీ ప్రాణాలు తీస్తుందని చెప్పారు.
హ్మ్.
అనేసరికి అమ్మో ఇప్పుడు నేనేం చేయాలి, చంపైపోయాడు దేవకిని.
హ్మ్.
చంపైపోతే అడ్డం పడ్డాడు, స్త్రీ హత్య చేస్తావా, ఇంత ఇంత శక్తి గలవాడివి అయ్యుండి, ఇంత వీరుడివి, శౌర్యం గలవాడివి, వచ్చి వచ్చి స్త్రీ హత్య చేస్తావా అన్నాడు.
హ్మ్.
అనేసరికి ఆగాడు కాస్త. స్త్రీ హత్య ఎంతో ప్రేమించిన చెల్లెలి హత్య, ఇష్టంగా చిన్నప్పటి నుంచి ఇష్టంగా ముద్దుగా పెంచుకున్నాడు, తీసుకొచ్చి లాభం లేదని చెప్పి వాళ్ళిద్దరిని జైల్లో పెట్టాడు.
హ్మ్. అవును. హ్మ్.
జైల్లో పెట్టంగానే అంటే చంపను, కాకపోతే మీ ఇద్దరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు, ఇక ఇంకా మీకు బయటకు వెళ్ళటానికి అవకాశం లేకుండా జైల్లో పెట్టేస్తానన్నాడు.
హ్మ్.
జైల్లో పెట్టేశాడు. తండ్రి అడ్డం పడ్డాడు, తండ్రిని కూడా జైల్లో పెట్టేశాడు.
హ్మ్. అవును.
ఎందుకంటే నేను ఎవరి మాట వినను, వాళ్ళ అష్టమ గర్భం.
హ్మ్.
అప్పుడు ఇతను అడిగాడు, ఆ అమ్మాయికి శిశువు పుట్టినప్పుడల్లా తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పెడతా, నేను చేస్తావో చేసుకో, మమ్మల్ని మాత్రం మా ఇద్దరు ప్రాణాలు రక్షించు అని వసుదేవుడు అడిగాడు.
హ్మ్. హ్మ్.
అడిగితే అప్పుడు ఒప్పుకుని తీసుకెళ్ళి వాళ్ళని చెరసాలలో పెట్టాడు. ఆ చెరసాలలో ఆరుగురిని పుడితే ఇలా చంపేశాక ఏడో వాడు బలరాముడిని సంకర్షణం చేసి రోహిణి గర్భప్రవేశం చేయించి అక్కడ పుట్టేలాగా చేసుకున్నాడు వసుదేవుడు కాస్త తెలివిగా.
హుహు.
ఈ ఎనిమిదో గర్భం వచ్చేసరికి ఇంకా తెలివిగా పూర్తిగా ఈ పుట్టినటువంటి కృష్ణుడిని అప్పటికప్పుడు యమునా నది దాటించి, పంచభూతాలు సహాయం చేశాయి, యమునా నది దాటించి యశోద పక్కన పడుకోబెట్టి యశోద పక్కన పుట్టిన మాయాదేవిని తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టాడు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ వాళ్ళకి తెలియదు, ఇక్కడ వీళ్ళకి తెలియదు. తెలిసినటువంటి నందుడు కానీ వసుదేవుడు కానీ మారు మాట్లాడలేదు, ఎవరికీ చెప్పుకోలేదు వీళ్ళు.
హ్మ్.
అది జరిగిపోయింది, మార్పిడి జరిగిపోయింది. ఈ పుట్టిన శిశువు నన్ను చంపబోతున్నావు నువ్వు, అష్టమ గర్భం అని చంపబోయాడు కదా, చంపబోతే నిన్ను చంపేది నేను కాదు, నిన్ను చంపేవాడు ఇంకొక చోట క్షేమంగా ఉన్నాడు, పెరుగుతున్నాడు, నిన్ను చంపుతాడు అని చెప్పేసింది.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ఎక్కడైనా గ్రామాల్లో చిన్న శిశువులు ఉంటే తన పాలనలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో అక్కడికి వెళ్ళి వాళ్ళని చంపమని పంపించాడు.
హ్మ్.
ఆ పిల్లల్ని అప్పుడు పుట్టిన పిల్లల్ని అందే ఎవరిపైనా సరే ఆ టైంలో పుట్టిన పిల్లల్ని చంపేయమని.
హ్మ్.
అలా పూతన అనే రాక్షసి కృష్ణుడి ఇంటికి వచ్చింది.
హ్మ్.
వచ్చి ఆహా ఎంత ముద్దుగా ఉన్నాడు ఈ పిల్లాడికి నేను పాలిస్తాను అని ఎత్తుకుంది.
అవును.
ఎత్తుకునేసరికి పాలివ్వటం మొదలుపెట్టింది. కృష్ణుడు బాల్యం నుంచే ఎన్ని అంటే పుట్టక ముందర నుంచే చూపిస్తూ వచ్చాడు అక్కడ తన మహిమలన్నీ.
హ్మ్.
పుట్టాక కూడా ఎంత మహిమ చూపించకపోతే ఇక్కడి నుంచి యమున దాటి అక్కడికి వెళ్ళాడు నందుడింటికి.
అవును.
అలాగే అంటే దేవకి పొత్తిళ్లలో నుంచి యశోద పొత్తిళ్లలోకి వెళ్ళాడు.
హ్మ్.
అలాంటి కృష్ణుడు పూతన ప్రాణాలు కూడా తాగేశాడు పాలతో పాటు.
అవును.
ఎప్పుడైతే పూతన ప్రాణాలు తాగేశాడో అప్పుడు అందరికి అర్థమైపోయింది. పైగా ఆ ప్రాణాలు పోయేటప్పుడు రాక్షసులకి స్వశరీరం వచ్చేస్తుంది.
హ్మ్.
పెద్ద భారీ శరీరంతో పూతన పెద్ద భారీ శరీరంతో పూతన ఒక్కసారి నేలబడిపోయింది.
హ్మ్.
అందరికీ భయవేసిపోయింది, ఇంత రోజులు పిల్లాడిని చంపటానికి ఇంత రాక్షసి వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చింది అని.
హ్మ్.
బాలారిష్టాలు అంటారు. బాలారిష్టాలకి పెద్ద ఉదాహరణ కృష్ణుడే.
హ్మ్.
బాల్యంలో ఆయనకు వచ్చినటువంటి అరిష్టాలు ఇంకెవరికీ రాలేదు. అన్ని మరణగండాలు, పైగా అన్ని పరమ భయంకరమైన గండాలు, ఒక్కొక్క దానిని ఎలా తప్పించుకున్నాడో.
అవును.
అలాంటిది ఆ పూతన అప్పటికి కంసుడికి దాదాపుగా నిర్ధారణ అయిపోయింది అక్కడే అని.
హ్మ్.
రాక్షసుల్ని పంపిస్తున్నాడు ఒక్కొక్కళ్ళని, శకటాసురుడు వాళ్ళు వీళ్ళు బోళ్ళంతమంది, ధేనుకాసురుడు అఘాసురుడు వస్తున్నారు, ఈ చేతి ఈ పిల్లాడి చేతిలో చస్తున్నారు చస్తున్నారు వెళ్తున్నారు.
అవును.
కృష్ణుడు నిర్ధారణ అయిపోయింది అప్పటికి, ఈ పిల్లాడిలో ఏదో ఉంది అని.
హ్మ్.
కానీ చూస్తేనేమో వాళ్ళ ఇంట్లోనే పుట్టినట్టుగా వివరాలన్నీ కనపడుతున్నాయి.
హ్మ్.
పరీక్షించి చూసుకుంటానికి.
అవును.
ఇక్కడ పుట్టినట్టు కనిపించట్లేదు, ఇక్కడేమో ఆడపిల్లే ఉంది, చెరసాలంతా వేసి ఉంది, తలుపులు వేసేసి ఉన్నాయి, మరి ఎక్కడా వెళ్ళిపోయారు బయటికి తెలియదు, అర్థం కాకుండా ఉన్నాడు కంసుడు.
హ్మ్.
అలాంటి సందర్భంలో అక్రూరుణ్ణి పంపించి అక్రూరుడి ద్వారా ఈ బాలరామకృష్ణుల్ని పిలిపించుకుని వాళ్ళకేదో చాణూర ముష్టికులు అని చెప్పి చాణూరాంధ్ర నిషూదన అని విష్ణు విష్ణు సహస్రనామాల్లో పేరు కూడా ఉంటుంది.
ఓహ్!
అక్కడ వాళ్ళని అప్పుడు అక్కడ చంపించాడు అనమాట. ఆ చాణూరుడు అనేవాడిని, చాణూరాంధ్రుడు అనేవాడిని కృష్ణుడు,
ఓకే. హ్మ్.
ముష్టికుడు అనేవాడిని బలరాముడు చంపారు. చంపి అదే సమయంలో కంసుడు కూడా వస్తే కంసుడిని కూడా చంపేసి, అందుకే కొంతమంది పిల్లలు రోహిణీ నక్షత్రంలో పుడితే మేనమామ గండంలో పుట్టారంటారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
కృష్ణుడు రోహిణీ నక్షత్రంలో పుట్టాడు కదా, మేనమామ గండంలో పుట్టాడు అని అంటారు.
హ్మ్.
అలా ఆ విధంగా కృష్ణుడు వచ్చాడు అనమాట. కృష్ణుడు అవతారం అది. ఇక ఆయన చేసిన మహత్యాలు సామాన్యం కాదు, కొన్ని కొన్ని కాదు, ఎక్కడెక్కడో ఎక్ నన్ను తలుచుకుంటే చాలు నేను వచ్చి రక్షిస్తానన్నట్లుగా ఎంతమందిని రక్షించాడు.
హ్మ్. హ్మ్. అవును.
అటువంటి మహాత్ముడు ఆయన. ద్రౌపది మానసంరక్షణం చేశాడు.
హ్మ్.
మరి ద్రౌపదిని పిలిచ రక్షించాడు, మిగిలిన వాళ్ళని రక్షించలేదంటే నన్ను తలుచుకోవాలి కదా అన్నాడు. ధర్మరాజు నా నాకుగా నేను పాచికలు ఆడగలను అనేది ధైర్యంగా కూర్చున్నాడు, నన్ను పిలిచాడా?
హ్మ్.
దుర్యోధనుడు నేను ఆడలేనని శకునుని పిలుచుకుని కూర్చోబెట్టుకున్నాడు.
హ్మ్.
మరి ఈయన నన్ను పిలిస్తేనే వచ్చి కూర్చుందినేమో, పిలవలేదుగా, ఎందుకు వెళ్తా నేను? రక్షించమని నన్ను అడిగితే చాలు నేను వెళ్ళి రక్షిస్తాను, ఇది నా ప్రమాణం అని చెప్పాడు.
హ్మ్.
ఆ రకంగా ఈయన ప్రమాణం చేసినట్లుగా ద్రౌపది హే కృష్ణ అని పిలిచింది. నా భర్తలు నిస్సహాయులుగా ఉన్నారు, నేను నేను అంతకంటే బానిసనగా నన్ను వీళ్ళు చూసి నన్ను పూర్తిగా ఇలా నా వస్త్రాపహరణం చేయటానికి కూర్చున్నారు కనుక నేను ఏకవస్త్రాన్ని నేను సభకి రానంటే ఆ ఏకవస్త్రం కూడా పీకేస్తాం, అప్పుడు ఇంకా నిర్బంధం ఏముందన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు అనమాట వాళ్ళు. ఆ సమయంలో చేశాడు ఇది, ఈ ద్రౌపదికి బలువులు ఇచ్చాడు. కనుక కృష్ణుని తలుచుకుంటే ఎప్పుడైనా సరే ఏవైనా సరే ఆ కష్టాలన్నీ తీరతాయనేది దీనివల్ల పేరు వచ్చింది.
అవును.
కృష్ణుణ్ణి తలుచుకుంటే ఎంత కష్టంలో ఉన్నా సరే, అంటే మనం పూర్తిగా సరెండర్ అయిపోయి ప్రార్థించాలి.
హ్మ్. హ్మ్.
Krishna నా మా ఎవ్వరి వల్ల కాదు, నీ నువ్వే నాకు గతి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఆ దేవుణ్ణి వేడుకుంటే కృష్ణుడు వస్తాడనేటటువంటిది కృష్ణ అవతారంలో ఒక ప్రత్యేకమైనటువంటి మహిమ.
హ్మ్. హ్మ్.
ఇంకెవరు కూడా అంత చూపించరు, ఈ కృష్ణ అవతారంలో చూపిస్తాడు ఈయన. ఇంకా ఈ కృష్ణ నిర్యాణం దాకా కూడా మనం వెళ్తే సోమనాథ్ అంటాం మనం. ద్వారకా గుజరాత్ బెల్ట్లోనే, ఆ సీ బెల్ట్లోనే ఉంటుంది ఇదంతా.
హ్మ్.
ద్వారకాను సీ బెల్ట్లోనే ఉంటుంది, సోమనాథ్ సీ బెల్ట్లోనే ఉంటుంది.
హ్మ్.
ప్రభాస తీర్థం అంటాం దాన్ని. ఆ ప్రభాస తీర్థానికి వీళ్ళందరూ ఒక పిక్నిక్ లాగా వేటకెళ్ళారు.
హ్మ్.
వేటకెళ్ళినప్పుడు అక్కడ ఈయన రెండు శాపాలు ఉంటాయి యాదవ వంశానికే, ఒకటి గాంధారి శాపం, ఒకటి దుర్వాస శాపం.
హ్మ్.
గాంధారి శాపం ఏంటి? యుద్ధం అంతా అయిపోయాక గాంధారి, నా ఇంతమంది పిల్లల్ని చంపించేశావు, నువ్వు తలుచుకుంటే బతికిచ్చేవాడివే, తలుచుకుంటే వీళ్ళని కాపాడేవాడివే, అయినా నువ్వు కాపాడలేదు.
హ్మ్.
అంటే ఏంటి? కాపాడదలుచుకోలే. ఇలాగే నా వంశాన్ని ఎలా అయితే నిర్మూలనం చేశావో నీ వంశం కూడా నిర్మూలనం అయిపోతుంది అని శాపం పెట్టింది గాంధారి.
అవును.
అప్పుడు ఆవిడకి చెప్పాడు, అమ్మా నువ్వు ఇది రెండో శాపం మాకు, ఇప్పటికే దూర్వాసుడు మాకు శాపం పెట్టున్నాడు.
దూర్వాస మహర్షి ఏం శాపం పెట్టాడమ్మా? దూర్వాస మహర్షి ఏం శాపం పెట్టాడమ్మా?
దుర్వాస మహర్షి పెట్టిన శాపం ఏంటంటే, కృష్ణుడు జాంబవతి కూడా కొడుకు కావాలని అడిగితే శివుడంతటి కొడుకుని ఇస్తాను అని శివుడి కోసం తపస్సు చేసి ఆ శివుని వరంతో సాంబుడు అనే పేరు పెట్టుకున్నాడు. ఆ పుట్టిన కొడుక్కి కూడా, పుట్టినటువంటి కొడుకు జాంబవతికి శ్రీకృష్ణుడికి పుట్టినటువంటి కొడుకు సాంబుడు.
అవును.
సాంబుడు అంటే సాంబశివుడు, ఆయనే ఈ రూపంలో పుట్టాడు అనమాట.
హ్మ్.
అలా పెంచుకున్నాడు వాడిని ముద్దుగా. ముద్దుగా పెంచుకునేసరికి అల్లరి చిల్లరిగా పెరిగాడు సాంబుడు.
అవును. చాలా.
చాలా అసలు మామూలు అల్లరి కాదు, ఒక రకమైన మన భాషలో ఇప్పుడు చెప్పాలంటే రౌడీ అల్లరి చేసుకుంటూ పెరిగాడు.
శ్రీకృష్ణుడినే చంపాలని చంపడానికి చూస్తాడు. హ్మ్.
ఇప్పుడు ఇంగ్లీష్ భాషలో చెప్పాలనుకుంటే ఇలా పె చిలిపిగా ఇలా అల్లరిగా తుంటరిగా పెరిగినటువంటి పిల్లాడిని చివరికి కృష్ణుడికి చాలామంది భార్యలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళి అచ్చం కృష్ణుడి పోలి కృష్ణుడి పోలికతో ఉంటాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
అందుకని గబుక్కుని ఎవరైనా చూస్తే కృష్ణుడే అనుకునేలాగా ఉంటాడు.
హ్మ్.
అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు కృష్ణుడి వేషాలు వేసేవాడు అనమాట.
హ్మ్.
తీరా చేసి వాళ్ళు భర్త అనుకుని దగ్గరికి రాకపోతే అప్పుడు అమ్మ అనేవాడు అనమాట.
హ్మ్.
అంటే అప్పుడు వాళ్ళు వీడు సాంబుడు కృష్ణుడు కాదని తెలిసేది.
హ్మ్.
చాలామంది తండ్రి కొడుకులు ఒకేలాగా ఉంటారు, గమనించండి.
అవును.
వాళ్ళ పోలికలే కాదు, వయసులు కూడా సమానమేమో, కొంచెం అన్నదమ్ములేమో అన్నట్లుగా కూడా ఉండే కొడుకు ఉంటారు.
హ్మ్.
కృష్ణుడు అంత చివరిదాకా యవనంతో ఉన్నాడు.
అవును.
అలా అలాంటి రూపం అది. ఈ సాంబుడు ఇలాంటి పనులు చేస్తుంటే ఈ చివరికి భార్యలందరూ వీడిని తట్టుకోలేక అల్లరి, కొడుకో తెలియదు భర్తో తెలియదు, తప్పు కదా.
హ్మ్.
భర్త అంటే భర్తకి ఇచ్చే ఆదరం భర్తకి ఇవ్వాలి, కొడుక్కి ఇచ్చే ప్రేమ కొడుకు ఇవ్వాలి, ఎవరికి ఇచ్చే ప్రేమ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
వా ఇద్దరితో ఒకలాగా ఎలా ఉంటారు? చెప్పుకున్నారు చివరికి శ్రీకృష్ణుడికి, మీ సాంబుడు వచ్చి ఇట్లా మా ఇళ్ళల్లో ఇలా చేస్తున్నాడు అని చెప్పుకున్నారు.
హ్మ్.
అందరూ చెప్పుకున్నారు.
హ్మ్.
చెప్పుకునేసరికి కృష్ణుడు కోపం వచ్చి శాపం ఇచ్చాడు.
హ్మ్.
శ్వేత కుష్టు వస్తుంది నీకు అని శాపం ఇచ్చాడు.
హ్మ్.
ఆ కుష్టు వ్యాధితో, అంటే బొల్లి అనమాట, వైట్ పిగ్మెంటేషన్ వస్తుంది కదా, ఆ వ్యాధితో పాపం చాలా బాధపడ్డాడు సాంబుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తండ్రిని కాళ్ళ మీద పడి నాకు ఈ వ్యాధి నుంచి విముక్తి కల్పించమని వేడుకున్నాడు. సూర్యోపాసన చెయ్యి, సూర్య దేవాలయాలు కట్టు, సూర్యుని ప్రార్థిస్తే ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది, ఆరోగ్యం ఇవ్వాల్సింది భాస్కరుడు.
హ్మ్.
నువ్వు చేసిన తప్పుకి కొడుకైనా సరే కృష్ణుడు క్షమించలా, ఎక్కడ తప్పులు చేస్తే అక్కడ శిక్షించాడని చెప్పుకున్నాం కదా ఇప్పటిదాకా.
అవును. హ్మ్.
కొడుకైనా క్షమించలా, శాపం ఇచ్చేశాడు, శిక్ష వేసేశాడు.
హ్మ్.
ఆ శాపాన్ని సూర్యుడిని ప్రార్థించి పోగొట్టుకో అన్నాడు.
హ్మ్.
అప్పుడు సూర్యుడిని ప్రార్థించి రకరకాల చోట్ల, ఎక్కడి నుంచి జమ్మూలో మార్తాండ మందిరం దగ్గర నుంచి మొదలుపెట్టి అంత గుజరాత్లో మొధేరాలో ఒక ఒక ఆలయం, ఒక్కొక్క చిట్ట చివరికి కోణార్క, భువనేశ్వర్ దగ్గర కోణార్క ఒరిస్సా రాష్ట్రంలో అక్కడ ఆలయం కట్టిన దాకా ఈయన ఒక్కొక్క చోట సూర్యాలయాలు కట్టడం, అక్కడ విపరీతమైన తపస్సు చేయటం, తపస్సు చేసి ఆ తపస్సునంతా అక్కడ ధారపోసి ఆ సూర్యుడి వల్ల చిట్ట చివరికి కోణార్కలో అక్కడున్నటువంటి నదిలో, చంద్రభాగా నది పేరు, ఆ నదిలో స్నానం చేసి ఆలయం కట్టి ఆలయంలో సూర్యుడికి పూజలు చేశాక ఆయన శరీరపు రోగం పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక సాంబుడు చాలా అల్లరివాడు అంటానికి. ఇవి చాలక మళ్ళీ ఇదంతా బాగుపడ్డాక మళ్ళీ ఏం చేశాడు, ఒక ఒక దుర్వాసుడు మహర్షి వీళ్ళ ఇంటికి వచ్చాడు.
హ్మ్.
వస్తే ఆయన్ని ఆయన అందరికీ జ్యోతిష్యం చెప్తున్నాడు. జ్యోతిష్యం కాదు, భవిష్యత్తు. అమ్మ నీకు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తున్నాడు.
హ్మ్.
వీడికి ఆడవేషం వేసి సాంబుడికి కడుపులో ఒక రోకలు పెట్టి ఈ రోకల్ని వేసుకుని తీసుకెళ్ళి దుర్వాసుడు ముందర నుంచోబెట్టి ఈ గర్భిణీ స్త్రీకి ఎవరు పుడతారో ఆడపిల్ల మగపిల్లాడా చెప్పమన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
చూశాడు దుర్వాసుడు, వీడికి రోకలు పుడుతుంది, వీడు మగవాడు, మీరు నన్ను పరీక్షించటానికి ఈ రకమైన దుస్సాహసం చేశారు, ఈ దుస్సాహసానికి నా శాపం ఏంటంటే ఆ రోకలి వల్లే మొత్తం యాదవ వంశం నాశనం అయిపోతుంది, నిర్మూలనం అయిపోతుంది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును.
చెప్తే అప్పుడు అందరూ వెళ్ళి అప్పుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళారు. సరే ఆగండి నేను చెప్తాను అన్నాడు. అదే ముసలం పుట్టింది. ముసలం అంటే అందుకే ముసలం పుట్టింది అంటూ ఉంటారు చూడండి, ముసలం అంటే రోకలు అనమాట.
అవును. హ్మ్.
ఆ ముసలం పుట్టింది. ఆ ముసలం పుట్టాక ఆ ముసలాన్ని తీసుకెళ్ళి నది సముద్రం ఒడ్డుకు తీసుకెళ్ళి అరగదీసి అరగదీసి గంధంలాగా చేసేసి సముద్రంలో ప్రవహింపజేసేయమన్నాడు కృష్ణుడు.
హ్మ్.
ద్వారక ఒడ్డునంతా సముద్రమే కదా, చేశారు. అది కొట్టుకుని కొట్టుకుని వచ్చి ఈ ప్రభాస తీర్థంలో తుంగలాగా మొలిచింది, గడ్డి చెట్లలాగా మొలిచింది.
హ్మ్.
ఆ తర్వాత చివరిలో ఇంత ముక్క ఉండిపోయింది.
ఓకే. హ్మ్.
దాన్ని వీళ్ళు అరగదీయలేకపోయారు. ఆ ఇంత ముక్క ఏం చేస్తుందిలే అని విసిరేశారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇంత ముక్కను వదిలేశారు. ఇవన్నీ నీటి వాలుకి సోమనాథ క్షేత్రానికి వచ్చి పడ్డాయి.
హ్మ్.
అక్కడ తుంగ లేచింది. వీళ్ళందరూ ఒకసారి మనందరం పిక్నిక్ చేసుకుందాం అని చెప్పి వనభోజనాలను చేస్తూ ఉంటారు కదా, అలా అందరూ కలిసి విహారయాత్రగా సోమనాథ క్షేత్రం వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అక్కడ శుభ్రంగా అందరూ మధువు సేవించారు. ఆ సురాపాన మత్తులో వాళ్ళు ఏం చేశారంటే ఆ తుంగ పీక్కుని ఒకళ్ళనొకళ్ళు బాదుకుని, గడ్డి పెద్దగా మనిషి ఎత్తు గడ్డి ఉంటుంది, ఇప్పటికీ మనం చూస్తే అక్కడ ఉంటుంది ఆ గడ్డి.
అవును. హ్మ్.
ఆ గడ్డిని పీక్కుని ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోయారు అందరూ. ఎంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా,
ఓకే.
అసలు కురుక్షేత్ర యుద్ధంలో మిగిలిన వాళ్ళు కూడా అక్కడ చచ్చిపోయారు.
హ్మ్.
అందరూ చనిపోయారు. ఈ ఒకళ్ళొకళ్ళు మోదుకుని కృష్ణుడికి అర్థమైపోయింది. అలా మోదుకొని చచ్చిపోతూ ఉన్నప్పుడు బలరాముడేమో నెమ్మదిగా ఒక గుహలోకి వెళ్ళిపోయాడు. ఈ సోమనాథ క్షేత్రంలో బలరాముడిది ఒకటి కనిపిస్తుంది.
హ్మ్.
పెద్ద విగ్రహం, విగ్రహం తర్వాత పెట్టారనుకుంటా. వెనకాల చుట్టలు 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 తిరుగుకుని ఒక పాము గోడ మీద బొమ్మ కనిపిస్తుంది, శిలా చిత్రం, నఖ చిత్రంలాగా.
హ్మ్.
అక్కడ పక్కన పెద్ద బిలం కనిపిస్తుంది.
హ్మ్.
ఈ బలరాముడు ఈ పాము రూపంలో దాల్చి, మనిషి రూపం నుంచి పాము రూపం దాల్చి, పాము రూపం నుంచి ఆ బిలంలోకి వెళ్ళిపోయాడు అంటారు. అసలు ఆ బిలంలో చూడటానికి భయం వేసేటటువంటి పెద్ద బిలం, నల్ల కృష్ణ బిలం, నల్ల రంగులో ఉండేటటువంటి బిలం, దాదాపు ఒక రెండు మూడు అడుగుల వెడల్పు ఉండేటటువంటి సర్కిల్ అనమాట.
హ్మ్. హ్మ్.
రెండు మూడు అడుగుల వ్యాసం ఉన్న సర్కిల్.
హ్మ్.
ఇంత మహాశేషువు దాంట్లోంచి వెళ్ళిపోయింది.
ఓకే.
బలరాముడు అవతారం అలా అయిపోయింది.
హ్మ్.
ఈ కృష్ణుడికి ఆ పక్కనే ఈయన ఇక్కడే వెళ్ళిపోయాడని చెప్పడానికి పాదాల నుంచి కదా ప్రాణం పోయింది కృష్ణుడికి.
అవును.
ఆ పాదాలు అక్కడ ఉంటాయి. ఆ పాదాలు మందిరంలా కట్టారు, అక్కడ దండం పెట్టుకుంటాం.
హ్మ్.
అసలు యాక్చువల్లీ ఎక్కడ జరిగింది, దాని పక్కనే కొంచెం దూరంలో భాల్కా తీర్థ అని ఒక ప్రదేశం ఉంది, కొద్దిగా దూరంలోనే, అంతా ఆ ఊళ్ళోనే.
హ్మ్.
ఆ భాల్కా తీర్థం దగ్గర కృష్ణుడు ఒక చెట్టు కింద కూర్చుని, అంటే అందరూ ఇలా అయిపోయింది అన్నీ తెలిసింది. అర్జునుడికి సందేశం పంపించాడు, ద్వారక మునిగిపోబోతోంది, మేమందరం ఇక్కడ నిర్జించబడ్డాం, కనుక నువ్వు వచ్చి స్త్రీ బాల వృద్ధుల్ని రక్షించు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్జునుడికి సందేశం పంపించాడు.
హ్మ్.
పంపించి తను ఒక చెట్టు కింద వాలి కూర్చుని, ఇలా చెట్టుకి ఇలా ఆనుకొని కూర్చుని మోకాలు ఒక మోకాలు మీద ఇంకొక కాలు వచ్చేలాగా ఇలా పెట్టాడు.
హ్మ్.
కృష్ణుడు పాదాలు ఎర్రగా ఉంటాయి, లత్తుకు పూసినట్టు, పారాణి పూసినట్టు. ఆ పాదంలో బొటన వేలు అన్నిటికంటే కొంచెం పొడుగ్గా కనిపిస్తుంది కదా ఉన్న వాటన్నిటిలో, ఆ పొడుగాటి బొటన వేలు ఎర్రగా కనిపిస్తోంది పైకి.
హుహు. హ్మ్.
దూరం నుంచి ఒక బోయవాడు చూసి ఆ వేలు మీద బాణం కొట్టాడు.
హ్మ్.
బాణ ఆ బాణానికి ములికి ఆ ముక్క, అతను మొక్క దొరికింది. అరే భలే బాగుంది, సన్నగా పొడుగ్గా మొక్క ఉంది, ఇది నా బాణానికి ములిగిలాగా పెట్టుకుంటే బాగా చక్కగా గుచ్చుకుంటుంది అవతల ఏ వేటకి చేశానో ఆ వేటకి అనుకున్నాడు.
హ్మ్.
అది తన బాణానికి ముక్కులాగా పెట్టుకున్నాడు. వీళ్ళ రోకలిలో అరగదీసేసిన ముక్కని అది వచ్చి కృష్ణ పా పాదంలోని ఒక వేలుకు తగిలింది.
ఓకే. హ్మ్.
తగిలేసరికి కృష్ణుడు అక్కడికక్కడ అంటే ఒక రకంగా ప్రాణం పోయినట్టే. ఇతను వేటను పట్టుకోవడానికి వచ్చాడు, ఎక్కడ కొట్టాడో ఆ జంతువుని తీసుకోవాలి కదా, వచ్చాడు.
హ్మ్.
చూస్తే అక్కడ కృష్ణుడు ఉన్నాడు.
హ్మ్.
పాపం కాళ్ళు పట్టుకుని ఏడిచాడు, నేను అయ్యో నా పొరపాటు అయిపోయిందని చాలా బాధపడ్డాడు. బాధపడుతూ దుఃఖిస్తున్న బోయవాడు కాలికి బాణం గుచ్చుకుని దానికి రక్తం కారుతూ చెట్టుకు నానుకుని కూర్చున్న కృష్ణుడు విగ్రహాలు ఉంటాయి అక్కడ. ఆ చెట్టు పాతది పడిపోయిందంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో చెట్టు అక్కడ వేశారు.
హ్మ్.
ఆ పాత చెట్టు ముక్కలు కూడా ఆ పక్కనే ఫాజిల్లాగా అయిపోయింది, భద్రపరిచారు.
ఓకే. హ్మ్.
అక్కడ ఆ సన్నివేశం ఉంటుంది. నిజంగానే దుఃఖం వస్తుంది, ఏడుపు వస్తుంది. అరే కృష్ణుడు ఎంత చేస్తే చివరికి అంటే ఎవరికైనా జాతస్యహి ధ్రువో మృత్యు అని ఆయనే చెప్పాడు భగవద్గీతలో.
హ్మ్.
అటువంటి ఇదనమాట. అక్కడ కృష్ణుడు ఆ విధంగా వదిలేస్తూ చెప్తాడు, కిందటి జన్మలో వాలిలాగా నేను చెట్ల మాటు నుంచి నీకు బాణం కొట్టాను, ఇప్పుడు నువ్వు దాన్ని రిటర్న్, ఎంతటి వాడికైనా కర్మ అనుభవించాల్సిందే అన్నాం కదా, అనుభవిస్తుంది.
హ్మ్. అవును.
రామ జన్మలో చేసింది Krishna జన్మలో తీర్చాడు దాన్ని, దాని బాకీ తీర్చాడు అనమాట.
హ్మ్.
అలా వచ్చేసి ఆ బాణం కొట్టేసింది. ఆ విధంగా Krishna నిర్యాణం జరిగింది.
హ్మ్.
ఇంకా కృష్ణుడికి ఆలయాలంటే కృష్ణాలయాలు లేనటువంటి ప్రదేశాలు ఉండనే ఉండవు.
మన దగ్గరే చాలా ఉంటాయి.
ఎన్ని కొన్ని వందలు వేలు అన్ని ప్రముఖమైనవే.
హ్మ్. హ్మ్.
ఇందాక మనం చెప్పుకున్న ఉడిపిలో కృష్ణాలయం ఒక ప్రాముఖ్యతది, అలాగే కాకుండా పూరిలో ఉన్న జగన్నాథాలయం ఒక ప్రాముఖ్యత.
హ్మ్.
అసలు మధురలో ఆయన పుట్టిన చోట ఎక్కడైతే పుట్టాడో అక్కడ బాలకృష్ణుడు కదా, ఆ బాలకృష్ణుడు చెరసాలలోనే మనం వెళ్ళి చూడొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెరసాలలో అంటే కాకపోతే మహా నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలన్నిటి వలన మనం లోపలికి ఏమీ తీసుకెళ్ళలేం, ఉత్త కళ్ళు ఉత్త చేతులతో చూసి రావాలి
హ్మ్. ఓకే. హ్మ్.
అంతే. అంతకుమించి ఒక ఫోటో తీసుకోవటానికి వీల్లేదు, ఒక ఫోన్ తీసుకెళ్ళటానికి వీల్లేదు, ఏం తీసుకెళ్ళటానికి వీల్లేదు, అన్నీ బయట ఇచ్చేసేయాలి.
హ్మ్.
అసలైనటువంటి చెరసాల ప్రదేశాన్ని ఆక్రమించేసుకుని ఒక ఇతర మతస్థులు వాళ్ళ ప్రార్థనా స్థలం కట్టేసుకున్నారు, కనిపిస్తుంది మనకది.
హ్మ్. ఓకే.
కాశీలో ఎలా అయితే జరిగిందో, అయోధ్యలో ఎలా అయితే జరిగిందో అలాగే ఇక్కడ కూడా.
హ్మ్.
కనుక ఇక్కడ ఇదేమో పక్కన ఇంకోటి నిర్మించారనమాట, అలాంటిదే నిర్మించి ఆ లోపలికి వెళ్ళి మనం చూసుకోవచ్చు. అక్కడ చ అక్కడ చెరసాలలో ఉన్నటువంటి వాడు ఒక బాలకృష్ణుడు పుట్టడం అనమాట.
హ్మ్.
ఒక బాలకృష్ణుడు విగ్రహం కూడా అక్కడ పెట్టారు, చూసుకోవచ్చు.
హ్మ్.
అది కాకుండా ఊళ్ళో లోపల బయటకు వచ్చాక ఊళ్ళో కూడా ఒక కృష్ణ బాలకృష్ణాలయం ఉంది. అక్కడ చక్కగా పెద్ద కృష్ణుడు విగ్రహం ఉంటుంది. ఈ కృష్ణుడిని మాత్రం ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉంటారు.
హ్మ్.
ఓ బాలకృష్ణుడు అప్పుడే కదా పుట్టాడు అనుకుంటాం. చాలామంది ఆ ఉయ్యాలకి ఎంత డిమాండ్ అంటే ఆ ఉయ్యాలు ఊపితే వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయి, పిల్లలు పుడతారు, పెళ్ళిళ్ళు అవుతాయి, ఇలాంటివి ఏవేవో చెప్తారు అక్కడ. అందుకని ప్రతి వాళ్ళు క్యూల్లో కూర్చుని మరీ కూర్చుని, ఎందుకంటే పొట్టిగా ఇంతే కదా, నేల మీద పెడతారు, కొంచెం చిన్న పీఠం మీద పెడతారు ఆ ఉయ్యాలని. ఆ ఉయ్యాలను ఊపటానికి వెళ్ళి అందరూ ఉయ్యాలు ఊపుతూ ఉంటారు.
హ్మ్.
ఆ ఉయ్యాలలో ఆ విధంగా ఊపితే ఆ కృష్ణుడు సంతోషిస్తాడు. పిల్లలకి అప్పుడు ఉయ్యాలు ఊపితే పిల్లలకి ముద్దు చేస్తే వాళ్ళకి ఇష్టం కదా, కృష్ణుడు తృప్తి భరిస్తే ఇంకోటి ఏమిటి అనుకుంటాం.
అవును.
అలాంటి ఆలయాలు.
హ్మ్.
ఆ పక్కనే బృందావనంలో ఇక విపరీతమైన కృష్ణాలయాలు, ఒకటి కాదు రెండు కాదు, కొల్లలు కొల్లలుగా కృష్ణాలయాలు.
హ్మ్.
ప్ర ప్రతి వారు ఎలా అయితే బుద్ధుడి ఆలయాలు బుద్ధగయలో ఒకదాని పక్కన ఒకదాని పక్కన ఒకటి అని బుద్ధుని ఫాలో చేసే అన్ని దేశాల వాళ్ళు ఎలా కట్టేసుకున్నారో అలాగే ఇక్కడ కూడా కృష్ణుడి ఫాలోవర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ సంస్థల నుంచి వచ్చి కృష్ణాలయాలు కట్టేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
కట్టేసుకుని అద్భుతంగా కృష్ణుని సేవిస్తారు. ఇస్కాన్ అని ఒక పెద్ద కృష్ణ మత స్థాపన, అంటే కృష్ణుడే దేవుడు అనేటటువంటి ఇంటర్నేషనల్ శ్రీకృష్ణ కాన్షియస్నెస్ అనేది ఒక సంస్థ. ఆ ఇస్కాన్ సంస్థ వాళ్ళు కట్టినటువంటి ఆలయం ఉంది, అది బ్రహ్మాండమైన ఆలయం.
హ్మ్.
అసలు వాళ్ళు ఎలా చేస్తారు, కృష్ణుడికి ముఖ్యంగా ఈ గోపికలు వస్త్రాపహరణం చేస్తాడు కదా, ద్రౌపదికి వస్త్రాలు ఇచ్చాడు అడిగితే, గోపికలకి వస్త్రాలు దొంగిలించాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ఏదైనా సరే నా తర్వాతే ఏదైనా అని మీరు గమనించాలి అనేది ఆయన మొట్టమొదటి చెప్తున్నది. మొట్టమొదటి దేవుడు, తర్వాత ఎవరైనా ఏదైనా.
అవును.
నన్ను పూర్తిగా శరణాగతి వేడండి, అప్పుడు నేను మీకేమంటే అది ఇస్తాను అని చెప్తున్నాడు అందరికీ.
హ్మ్.
అటువంటి వీళ్ళందరూ గోపికలైపోయి విపరీతమైన ఆరాధనలో అక్కడ నృత్యాలు చేస్తారు, పాటలు పాడతారు, ఢోలకులు వాయిస్తారు. ఒకటి చెయ్యంది లేదు వాళ్ళు అక్కడ.
హ్మ్.
నృత్యగానాలతో ఆయన్ని సేవిస్తూ ఉంటారు, భజనలతో సేవిస్తూ ఉంటారు. ఆ పక్కనే బృందావనంలో కృష్ణుడు చిన్నప్పుడు తిరిగిన ప్రాంతం కదా, ఆ చిన్నప్పుడు తిరిగిన ప్రాంతం అని చెప్పి వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు భక్తిగా కృష్ణుడు నేల మీద నడుస్తాడు. ఆ రోజుల్లో పాదరక్షలు వేసుకుని తిరగటాలు ఇవి లేవుగా.
హ్మ్.
మెత్తటి ఇసుక పరిచారమ్మా. ఎంత మెత్తగా అంటే అసలు ముట్టుకుంటే ఇలా వేలు దిగిపోతుంది, అంతటి మెత్తటి ఇసుకను పరిచారు. కృష్ణుడు నడుస్తాడేమో పాదాలు కందిపోకుండా అని.
హ్మ్.
ఇలాంటి సన్నివేశం నేను పుట్టపర్తిలో సత్యసాయి కూడా చూశాను.
హ్మ్.
సత్యసాయి నడిచే ప్రాంతాల్లో ఆయన పాదాలు మృదువుగా ఇలా లేతగా ఉంటాయి, చిన్నగా మృదువుగా లేతగా ఉంటాయి.
హ్మ్.
అప్పుడు ఆయన తిరిగే ప్రాంతాల్లో కూడా మెత్తటి ఇసుకను పరిచారు.
హ్మ్.
ఆ మెత్తటి ఇసుక మీద ఆయన నడిచి వస్తే పాదముద్రలు పడిపోతూ ఉంటాయి. అది నేను కూడా స్వయంగా చూశాను. ఇక్కడ కృష్ణుడికి అలా ఉంటుందన్నమాట, ఆ మెత్తటి ఇసుక.
హ్మ్.
అక్కడ అసలు అక్కడ వెన్న దొంగిలించాడని పేరు కదా నవనీత చోరుడు.
హ్మ్.
అక్కడ కృష్ణుడల్లా నవనీత చోరుడు.
అవును.
ఈ నవనీత చోరుడికి ఆ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా తీసిన వెన్నని తీసి ఒక కుండలో పెట్టి దానికి పంచదార అంటే పటిక బెల్లం అంటామే, మిశ్రీ అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ మిశ్రీని మెత్తగా పొడి చేసి ఆ పొడి చేసిన మిశ్రీని దీంట్లో కలిపేస్తే తియ్యటి వెన్న తయారవుతుంది.
హ్మ్.
వెళ్ళిన వాళ్ళందరికీ ఒక ఉసిరికాయంత వెన్న చేతిలో పెడతారు ప్రసాదం అని. ఆ కృష్ణుడు చూసుకోవటం, ఈ వెన్న తినటం. వెన్న అంటే ఏంటంటే స్నేహం అనమాట. కృష్ణుడు మనందరినీ స్నేహం చేసుకుందాం రా అని పిలుస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
స్నేహము, నేహము అంటే నెయ్యి అని అర్థం సంస్కృతంలో. అందుకే నెయ్యము అంటాం చూడండి స్నేహాన్ని మనం.
హ్మ్.
ఆ నెయ్యి మనకి నెయ్యాన్ని ఇస్తున్నాడు అనమాట. నెయ్యి మన చేతిలో పెడుతూ మన స్నేహాన్ని కోరుకుంటున్నాడు. ఆ రకంగా నెయ్యి చేతిలో పెడతారు అక్కడ వెన్న. ఆ వెన్న తింటే ఎంత మధురంగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ నేనే వెళ్ళి క్యూలో నుంచుని మళ్ళీ మళ్ళీ తీసుకు. మరి కృష్ణుడు దొంగతనం చేశాడంటే వెన్న చెయ్యడు, అసలే బాలుడు కదా, పెద్దదాన్నైనా నాకే ఇంకోసారి తిందామా అనిపిస్తే మరి కృష్ణుడికి మొత్తం కుండెత్తుకొచ్చేద్దాం అనిపించదు.
హ్మ్. హ్మ్.
అలా అలాంటి వెన్న పెడతారనమాట ప్రసాదంగా. అంత ప్రత్యేకమైన అవతారం కృష్ణుడిది. అంతేకాదు అక్కడ ఇంకొకటి ఉంది, ఎవరికైనా జగన్నాథుడు కదా కృష్ణుడు, నాథుడు లేని వాళ్ళకి ఆయనే నాథుడు.
హ్మ్.
అందరికీ అనాథలందరికీ ఆయన నాథుడు. అందుకని ఒకప్పుడు ఈ ఆచారం ఉండేది. బాల వితంతువులు ఎవరైనా సరే బృందావనం వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
కృష్ణుడే మా నాథుడు అంతే, ఆయనే మాకు అన్నం పెడతాడు, మా అవసరాలు ఆయనే చూస్తాడు అని ఎక్కడెక్కడి నుంచో మొత్తం దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి విధవలందరూ, అంటే భర్తని కోల్పోయినటువంటి స్త్రీలందరూ అక్కడ కృష్ణుడి పాదాల చెంతకి చేరిపోయేవాళ్ళు. అక్కడ ఈనాటికి వాళ్ళని గోపియా అంటారు అక్కడ, అంటే వాళ్ళే గోపీలు, గోపికలు.
హ్మ్.
వీళ్ళందరూ ఆ కృష్ణ ప్రాంతానికి వచ్చి కృష్ణాలయానికి వచ్చి భజన చేసేసి నృత్యం చేసి దేవుడి మీద కీర్తనలన్నీ పాడేసుకుని వాళ్ళు పెట్టే భోజనం తిని వెళ్ళిపోతారు.
హ్మ్.
ఊళ్ళోనే రకరకాల గదుల్లో ఉంటారు. చాలామంది దానం చేసే బుద్ధి ఉన్న వాళ్ళు ఊళ్ళో వాళ్ళకి సత్రాలు కట్టించారు, గదులు కట్టించారు.
హ్మ్.
వాళ్ళకి కావలసిన వస్త్రాలు ఎవరో ఒకళ్ళు వచ్చి సంవత్సరానికి ఒకసారి వస్త్రాలన్నీ ఇచ్చేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈ విధవలకి ఆయనే దేవుడు, ఆయన వీళ్ళకి వీళ్ళ అవసరాలన్నీ ఆయన చూస్తాడు.
హ్మ్.
జగన్నాథుడు కదా. అటువంటిది కూడా ఒకటి ఆ ప్రాంతంలో ఆచారం ఉన్నది. ఇలా కృష్ణాలయాల గురించి చెప్పుకున్న కొద్దీ చెప్పుకోవటమే, అసలు ఇక్కడ ముగించామనేదంటూ ఉండదు.
అవును.
ద్వారకలో కృష్ణుడు ఎలా ఉంటాడో అలాగే నాథ ద్వారకలో కృష్ణుడు, ఈ రెండు విగ్రహాలు ఒకేలాగా ఉంటాయి.
హ్మ్.
నాథ ద్వారక రాజస్థాన్లో, ద్వారక ఉత్తరప్రదేశ్లో, ఇవి రెండు విగ్రహాలు ఒకేలాగా ఉంటాయి. అసలు ద్వారకాధీశ్ అంటారు ఆయన్ని. ఈ ద్వారకాధీశ్ ఆలయంలో ఎలా ఉంటుందంటే పెద్ద ధ్వ ధ్వజం ఎగురుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ పెద్ద ధ్వజం, ఆ ధ్వజానికే ఎంత అప్పుడు ఆ రోజుల్లోనే నలభై వేలు ఎంతో చెప్పారు అప్పుడు మాకు. అది పాతిక ముప్పై ఏళ్ళ వరకు బుక్ అయిపోయిందిట.
అంటే
రోజుకి రెండు మూడు సార్లు మారుస్తారు.
ఓకే.
అంత ముందరగా దానికి డబ్బులు కట్టి బుక్ చేసేసుకుని ఆలయం మీద ధ్వజం ఎగరేస్తే అంత పుణ్యం అని భావించి దానికోసం ముందర నుంచే బుక్ చేసేసుకున్న వాళ్ళు ఎంతమందో.
ఓహ్!
ఆ పెద్ద ధ్వజాన్ని కొన మొత్తం గోపురం పైకి ఎక్కి అక్కడ ఎగరేస్తారు.
హ్మ్.
పెద్ద ధ్వజం మళ్ళీ మధ్యాహ్నానికి తీసేస్తారు, ఇంకోటి ఎగరేస్తారు, మళ్ళీ తీసేస్తారు, ఇంకోటి ఎగరేస్తారు, అలా ఎగరేస్తూనే ఉంటారు ఒకదాని తర్వాత ఒకటి. అలా పాతిక ముప్పై ఏళ్ల వరకు బుక్ అయిపోయిందంటే కృష్ణుడు అంటే కృష్ణ భక్తులు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి ఆలోచించు. అక్కడ కట్టినటువంటి ఆలయం పూర్తిగా దేవతల నిర్మితం అంటారు ఆ ద్వారకలో కట్టినటువంటి ఆలయం.
హ్మ్.
అసలు ఇది కాకుండా కృష్ణుడు ముందర ఇక్కడ కంటే కూడా కాకుండా బేత ద్వారక అని సముద్ర మధ్యలో మొట్టమొదట కాపాడుకోవటానికి సముద్ర మధ్యానికే కదా వెళ్ళాడు.
హ్మ్. అవును.
ఆ సముద్ర మధ్యంలో ఒక ఒక ద్వారక ఉంది. అంటే సముద్రం అడుగున కాదు, ద్వీ దీవిలాగా, ద్వీపంలాగా.
హ్మ్.
ఇక్కడ నుంచి బోట్లన్నీ ఉన్నాయి. ఈ బోట్లు వేసుకోవటం, అక్కడికి వెళ్ళటం. అక్కడ అతి పురాతనమైనదని అసలు ఆ విగ్రహాలనేవి చూస్తుంటేనే మామూలు ఈ బయట కనిపించే ద్వారక కంటే ఆ ద్వారక ఇంకా ఏన్షియంట్ అని మనకి తెలిసిపోతుంది.
అలాంటి ద్వారక. అస ఆ బెల్ట్ బెల్ట్ అంతా ఇటు ప్రభాసం నుంచి అటు ద్వారక దాకా ఇదంతా కృష్ణా బెల్టే.
హ్మ్.
మధ్యలో పోర్బందర్ వస్తుంది. పోర్బందర్ చాలామందికి గాంధీ గారి ద్వారా ఎక్కువ ప్రచారమేమో, అంతకంటే ముందర అది సుధాముడి ఊరు.
అవును. హ్మ్.
కుచేలుడు అనుకున్నామే, కృష్ణుడు ఒకసారి బీదవాడిని ధనికుణ్ణి చేసేసాడు.
వాళ్ళ ఫ్రెండ్.
అతని అతని మందిరము, ఆ మందిరం ముందర ఉన్న పెద్ద పద్మవ్యూహము, అక్కడ పక్కనే ఈ ప్రవహించే యమున కాలువ, ఆ యమున కాలువలో శ్రీకృష్ణుడు గోపికలకి ఎక్కడైతే వస్త్రాపహరణం చేశాడో అలాంటి ఒక చెట్టు అక్కడే జరిగిందని వాళ్ళు చెప్తారు పురోహితులు, అక్కడ ఉన్న గుడి పురోహితులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి బట్టలు వేలాడేస్తూ ఉంటారు, అందరూ వెళ్ళి దానికి బట్టలు కడుతూ ఉంటారు ఆ చెట్టుకి.
హ్మ్.
అంటే మా బట్టలు నీకు సమర్పించామని చెప్పటం అనమాట.
<chuckles>
అక్కడే కింద గోపికలందరూ ఇక్కడే ఉంటే ఈ చెట్టు మీదే కూర్చుని కృష్ణుడు పిల్లను గ్రోవి వాయించేవాడు అని.
హ్మ్.
ఇలా కృష్ణ చిహ్నాలు ఆ ఆ బెల్ట్ బెల్ట్ మొత్తం ఆ సముద్రంలో ఆ ఒడ్డంతా కనిపిస్తాయి, ఒక చోట అని కాదు.
ఓకే.
అసలు అదంతా నిజంగానే కృష్ణుడు పర్మిట్ చేయకపోతే మనం వెళ్ళి చూడలేమేమో అనిపిస్తుంది. ఒక వారం పది రోజులు కనీసం ఒక్క బెల్ట్కే వేసుకుని వెళ్ళినా కూడా మనకి చూసే ఆలయాలు అవ్వవు.
హ్మ్.
అన్ని ఆలయాలు ఉంటాయి కృష్ణుడికి. ఎన్నని చెప్పుకుంటాం ఎన్నని చెప్పుకుంటాం, ఒకటని కాదు రెండని కాదు, చూసిన చోటల్లా ఆలయాలే, కృష్ణాలయాలే.
హ్మ్.
అంత మహాత్ముడు శ్రీకృష్ణుడు. ఈ ఈ ఈ ఆలయాలన్నిటిలో కృష్ణుడు ఉంటూ నేను మీకందరికీ నాథుడులాగా ఉంటూ, నాథుడు అంటే రక్షించేవాడు, మిమ్మల్ని జగత్తుకే నేను నాథుణ్ణి, మిమ్మల్ని అందరినీ రక్షిస్తాను అని చెప్పి మనకందరికీ వాగ్దానం ఇచ్చి మనల్ని సంరక్షిస్తున్నాడు.
ఓకే.
అది కథ.
ఓకే అమ్మ.